రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నాయన, ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి రాత్రి కాల సమయంలో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా నాయన, నీ కృపను మమ్మతో ఉంచండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును మాకు అనుగ్రహించండి. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న బిడ్డల ప్రార్థనలు, అవసరతలు, అక్కర్లు అన్నీ అంగీకరించి మాతో పాటు ఏకీభవిస్తున్న వారి ప్రార్థనలు కూడా మీరు తోడుగా ఉండి, సహాయకుడుగా ఉండి, సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్న మేము ప్రార్థనలో నడిపించబడుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయంను మాకు అనుగ్రహించండి. ప్రార్థన ఎలా చేయాలో, నీతో ఎలా మాట్లాడాలో, ఎలా సహవాసం చేయాలో మాకు నేర్పించగలిగిన దేవుడవు నా తండ్రి. మా ప్రార్థన అంగీకరించండి. మా స్తుతుల మీద ఆసీనుడిగా ఉండి నాయన, మా స్తోత్రార్హుడు ఉన్న దేవుడవు నీవే ఉండగా నాయన నా తండ్రి, స్తోత్ర ప్రార్థనలో మీరు తోడుగా ఉండి నడిపించి ప్రార్థన ఎలా చేయాలో కూడా మీరు మాకు నడిపించి మన కోరుచున్న పౌరుషము కలిగిన దేవుడవు నీవై ఉన్నావయ్యా. పరమ తండ్రివి నాయన, పూజనీయుడవు, పూజ్యార్హుడవు నా తండ్రి, ప్రభావము కలిగిన దేవుడవు నాయన, ప్రధాన శిల్పి అయిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రాణప్రియుడవై ఉన్న దేవుడవు ప్రభా, బలశౌర్యము కలిగిన దేవుడవు నీవే ఉండగా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మనోహరుడవు నాయన, అతికాంక్షణీయుడవు నాయన, మహిమ ఘనుడవు ప్రభా, నీకు వందనాలు ప్రభా. సింహాసనసీనుడవు, మనుష్య కుమారుడవు, మర్మములను బయలుపరచగలిగిన దేవుడవు నాయన నా తండ్రి, నీకు స్తోత్రులు, స్తోత్రములు. మహాకార్యములు చేయగల తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. స్తోత్రం, స్తోత్రము నాయన. యూదా గోత్రపు సింహమయ్యున్న దేవా, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. యూదుల రాజా నీకు వందనాలు. యెహోవా షమ్మా, యెహోవా రాజా నీకు స్తుతులు యుగయుగములు నాయన. ప్రభుడవు తన రాజువు నీవే ఉన్నావు, నీకే స్తోత్రాలు, స్తోత్రములు నాయన. యథార్థవంతుడా నీకే వందనాలు నాయన. యెహోవా దయాళుడు నా తండ్రి, నీకు స్తుతులు, స్తోత్రములు. సత్యము దేవా నీకు వందనాలు. నా బలమా, నా శైలమా, నా కోట, నా రక్షక నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. సహాయకుడా, సంరక్షకుడా, స్తోత్రార్హుడవైన దేవా నీకు వందనాలయ్యా. రవికోటి తేజ రమణీయుడువు, అటి సామ్రాజ్యంలో శ్రేష్ఠుడువు నీవై ఉన్నావు, నీకు వందనాలు. రోషము కలిగిన దేవుడు, రత్నవర్ణుడువు నాయన, రక్తమిచ్చిన దేవుడు, రాజ్యమిచ్చిన దేవుడు నీవై ఉన్నావు నాయన. లోకరక్షకుడు నాయన, నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయన. లోకానికి వెలుగునిచ్చిన దేవుడవు నీవై ఉన్నావు. సర్వాధికారివి, సర్వోన్నతుడవై ఉన్న దేవా నీకు వందనాలు. సర్వశక్తిమంతుడా నీకే స్తోత్రములు. శాంతి స్వరూపానికే స్తోత్రములు. జీవాధిపతి నీకే స్తోత్రములు. శాంతి స్వరూపానికే స్తోత్రములు నాయన. స్తోత్రములు, స్తోత్రములు. సర్వజ్ఞాని నీకే స్తోత్రములు. భూమి ఆకాశములు సృజించిన దేవానికి వందనాలు. భూమిని ఆకాశమును వేరు చేసిన దేవానికి వందనాలు. శూన్యమును భూమిని వేలాడదీసిన దేవానికి స్తోత్రములు నాయన. జీవజల రాశులన్నింటినీ సృష్టించిన దేవుడు నరుని నాసికారంధ్రము ద్వారా జీవవాయువు ఊదిన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను నా తండ్రి నాయన. స్తోత్రార్హుడవు నాయన. ఎండిన ఎముకలను జీవింపజేయగలిగిన దేవా నీకే స్తుతులు, స్తోత్రము నాయన. వాక్యం చేత మా నడకను శుద్ధి చేసుకున్నటకు నాయన వాక్యం అనే జీవాహారాన్ని ఇచ్చిన దేవా నీకు స్తుతులు, స్తోత్రమును నాయన. చిరకాల నివాసి అయిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. మాట ఇచ్చి తప్పని దేవుడవు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడవు నాయన నీకు స్తోత్రములు నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు నాయన. ఎడతెగక నీ సన్నిధిలో మేము ప్రార్థన విజ్ఞాపనలు, ప్రార్థన యాచనలు నీ సన్నిధిలో చేయగల కృపను, ధన్యతను మాకు అనుగ్రహించండి నాయన. ప్రార్థన ఎలా చేయాలో నాయన పట్టుదల కలిగి అనేక మంది ప్రవక్తలు నీ సన్నిధిలో ప్రార్థన చేశారు. అట్టి పట్టుదల మాలో లేకపోతుంది ప్రభా. పట్టుదల కలిగి ప్రార్థన చేయ ఆత్మను అనుగ్రహించండి ఆయన. వాక్యం ద్వారా నన్ను బ్రతికించేది నన్ను మాట్లాడుచున్నావు. నీ బాధలో నెమ్మది దొరుకుతుందన్నావు ప్రభా వాక్యం ద్వారా నాయన. అటు నెమ్మదిని మాకు కలుగజేయగలిగిన దేవుడు నాయన. శ్రమలో యెహోవాకు మొరపెట్టినప్పుడు నీకు నేను ఉత్తరం ఇచ్చేదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. శ్రమ వచ్చినప్పుడు నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి మొరపెట్టే అనుభవాలు మాకు నేర్పించండి. యోబు మొరపెట్టాడయ్యా శ్రమ వచ్చినప్పుడు నాయన యోబు పట్ల కార్యాలు చేసావు నా తండ్రి. దావీదు కన్నీరు కార్చాడయ్యా శ్రమ వచ్చినప్పుడు నాయన దావీదు పట్ల కార్యం చేసి నడిపించిన దేవుడు. దానియేలు నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా. దానియేలు పట్ల నా తండ్రి నాయన అన్నపానములు మరి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు కార్యము చేసిన దేవా నీకు వందనాలు, స్తోత్రములు. ఎస్తేరు నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా ఎస్తేరు పక్షాన ఉండి నిలబడి ప్రభా నాయనా నాయన తన సైన్యాన్ని ప్రభా తన యొక్క ప్రభా నాయన ప్రభా జనాంగాన్ని కాపాడుకోగలిగింది ప్రభా నా తండ్రి నాయన. మేము నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు ప్రభా మా ప్రార్థన మా కుటుంబాలకును ప్రభా నశించిపోచున్న ఆత్మలు వెతికి రక్షించడానికి ప్రభా ఆయుధంగా చేసుకొని మా కుటుంబాల కొరకు నశించిపోచున్న వారి కొరకు నాయన అనేక మంది బిడ్డల కొరకు విజ్ఞాపనలు చేస్తుండగా మా ప్రార్థన కూడా నాయన అటు ప్రార్థనల వల్లే నాయన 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 మాకు కూడా ధైర్యాన్ని ఇచ్చి విశ్వాసాన్ని ఇచ్చి బలపరిచి కార్యము నాయన సఫలమయ్యే వరకు ఎదురు చేయగల పౌరులుగా పట్టుదలతో పౌరుషముతో నీ సన్నిధిలో పోరాటం చేయగల నేర్పరులుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. నా తండ్రి మా పాదములు తుట్టనీయకుండా మమ్మల్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడని మాట్లాడుచున్న దేవుడు నాయన. పగల ఎండ దెబ్బైనను తగలకుండానట్లు రాత్రి వెన్నెల దెబ్బైనను తగలకుండా ఆనాడు ఇజ్రాయేలు జనాంగాన్ని నడిపించిన దేవుడు మమ్మల్ని కూడా మీరు నడిపించండి నాయన. నాయనా నీకు వందనాలు. ఏ అపాయం రాకుండానట్లు నిన్ను కాపాడుతానన్న వాగ్దానం ప్రభ, నీ ప్రాణమును కాపాడువాడని నేనని మాట్లాడుచున్న దేవుడు అటు రీతిగా మమ్మలను కాపాడండి నాయన. నీకు స్తుతులు నాయన. ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడుతాడన్న వాగ్దానం ప్రతి బిడ్డలను స్వతంత్రించుకునే శక్తిని జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. ప్రార్థనా శక్తి మాకు దయచే ప్రార్థన ఆయుధాన్ని ధరించి నాయన నీ వాక్యం అనే రెండంచుల ఖడ్గము కలిగిన నా తండ్రి మేము ధరించి ప్రభా నీ హృదయం నా తండ్రి మా హృదయాల్లో అది భద్రపరుచుకుని వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. కఠిన హృదయాన్ని మాలో నుంచి తీసివేయమని కోరుచున్నాము నాయన. మా పాపాలను క్షమించి మమ్మల్ని మార్చి నాయన, మా దోషాలు భరించిన దేవుడు ప్రభా మమ్మల్ని దరిచేర్చుకోమని కోరుచున్నాము నాయన. కష్ట సమయాల్లో ప్రభా మా చెంత నిలిచిన దేవుడు ప్రభా, విడువక నడిపించిన దేవుడు ప్రభా, క్షేమాన్ని కలుగచేసి ప్రభా దీవెనలు ప్రభా ఆశీర్వాదాలు కురిపించిన దేవుడు ప్రభా నీకు వందనాలు స్తుతులు ప్రభా. నాయన దుఃఖ దినములలో ప్రభా మాకు ఓదార్పును కలుగచేసిన దేవుడు ప్రభా, కన్నీటిని తుడిచిన దేవుడు ప్రభా నా తండ్రి నీకు వందనాలు. నీ వాక్యం ద్వారా నాయన ఆదరణ ఇచ్చి బలపరిచి ప్రభా సత్యముతో మమ్మల్ని నాయన స్థిరపరిచిన దేవుడు ప్రభా, సర్వశక్తిమంతుడు నాయన నా తండ్రి దివ్యమైన నామానికి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. ప్రేమగల తండ్రి నీకు వందనాలు. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ రెక్కల చేటను మమ్మల్ని దాస్తూ ప్రభా, నిత్యము ఆశ్రయం ఇస్తూ ప్రభా మమ్మల్ని దాస్తున్న తండ్రి నీకు వందనాలయ్యా. సంరక్షించుతున్న దేవా నీకు వందనాలు. మేము ప్రేమించుచున్నావు కాబట్టి మమ్మల్ని ప్రభా కాపాడుచున్న దేవుడు ప్రభా, సంయోచితముగా మమ్మల్ని ప్రభా ఆదరించి ఆలోచనలను ప్రభా సఫలపరుస్తున్న దేవుడు ప్రభా నీకు వందనాలు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. స్తోత్రములు స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన దేవా, స్తుతుల మీద ఆసీనుడు దేవానికి వందనాలు. వేలాది దేవదూతలతో కొని ఆడబడుచున్న దేవానికి వందనాలు. గత కాలమంతయు నీ కాపుదలను ఇచ్చావయ్యా. రాబోయే రోజుల్లో, జరగబోయే రోజుల్లో నాయన నా తండ్రి మా ముందు ఏమి ఉపద్రవము ఉన్నదో, ఏ కీడు ఉన్నదో, ఏ అపాయములు ఉన్నాయో మాకు తెలియదు కానీ ప్రభా, ఏ కీడు అపాయాలు కలగకుండానట్లు ప్రభా నా తండ్రి మీరే సహాయకులుగా సంరక్షకుడుగా ప్రభ నీ రాకపోకలైంది యెహోవా నిన్ను కాపాడుతున్న వాగ్దానం ప్రతి బిడ్డలకు ఉండులాగును నాయన సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రము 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 నాయన. స్తోత్రార్హుడా నీకే వందనాలు, స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి నీకు వందనాలయ్యా. నాశనకరమైన తెగులు రాకుండానట్లు ప్రభా, మమ్మల్ని భయపడకుండానట్లు ప్రభా, మమ్మల్ని భద్రపరచగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరణ పాశము నుంచి లేవనెత్తగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి అవసరము తీర్చి సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాం ప్రభా. పరలోకముందున్న నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అపాయమేమి నీ దరికి రాదన్నట్టు, ఏ కీడు నీ గదికి సమీపించినట్లుగా ప్రభా మమ్మల్ని నీ దయలో మమ్మల్ని కాచి కాపాడమని కోరుచున్నాం ప్రభా. రాజా నీకు స్తుతులు స్తోత్రములు నాయన.
అనేక ప్రార్థన అంశాలు నీ సన్నిధిలో ప్రతిరోజు మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఏ బిడ్డలు ఏ అవసరతల నిమిత్తం, ఏ అక్కల నిమిత్తం నీ సన్నిధిలో ప్రభా ధ్యానించి ఉన్నారో నా తండ్రి మొరపెట్టుచున్నారో వారి ప్రార్థనలు, అవసరతలు, అక్కర్లు యేసునామం చేత తీర్చబడుటకు నాయన వారికి ఉన్న బలహీనతల నుంచి నీ సన్నిధిలో నా తండ్రి ప్రార్థన చేస్తుండగా ఆ బలహీనతల నుంచి విడుదలను, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించండి. పాపంలో మేము బ్రతుకుచున్న వారం నాయన, పాపంలోనే జీవిస్తున్నాం, పాపంలోనే పుట్టాము నాయన. మా పాపాలను క్షమించే నేదుడవు దేవుడవు నీవే ఉండగా ప్రభా ఒప్పుగోలు మనసు మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి పాపాలను ఒప్పుకొని నీ పాదాల దగ్గర పశ్చాత్తాపం కలిగినప్పుడు ప్రభా నీ మొర నిశ్చయముగా నేను వింటానని మాట్లాడుతున్నా. రహస్యముగా వెళ్ళి నాయన ఒంటరిగా నువ్వు చేయి పాపములను ఒప్పుకోమని మాట్లాడుచున్న దేవుడు నాయన. నాయన రహస్యముగా వెళ్ళి నాయన నీతో పశ్చాత్తాపము కలిగి నాయన తండ్రి ఎడల బిడ్డ ఎలా అయితే చెప్పుకుంటారో అలా నీ సన్నిధిలో మేము పశ్చాత్తాపము కలిగి నాయన నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి బిడ్డ, తండ్రి కూతుళ్ళు, తండ్రి బిడ్డల మధ్యన సంబంధం ఎలా ఉంటుందో అలా నీ సన్నిధిలో ప్రభా ప్రతి బిడ్డలు అడిగి పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోవా నాయన. నాయన మా తల్లి గర్భంలో రూపించకముందే నువ్వేంటో మాకు తెలుసని మాట్లాడుచున్న దేవుడు, నా స్థితిగతులు ఏంటో నువ్వు ఎరిగిన దేవుడు నాయన, మా భవిష్యత్తు ఏంటో నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. ఎన్నో అవమానాలు ఈ లోకంలో మేము భరిస్తున్నామయ్యా, అయినా కూడా నీ ప్రేమ మమ్మల్ని విడిచిపోలేదయ్యా. ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, సమస్యల్లో, అనేక అవరోధాల్లో మీరు మాకు తోడుగా ఉంటున్నారు. అనేక బలహీనతల సమయాల్లో అపవాది శోధిస్తుండగా అపవాది తంత్రములను ఎదిరించి బాణములను ప్రభా మాకు నాయన శక్తిగా, ధైర్యంగా, మనోధైర్యాన్ని ఇస్తూ నడిపిస్తున్న దేవానికి వందనాలు. అట్టి ధైర్యం నువ్వు ఇవ్వకపోతే ఈ లోకంలో నాయన మేమేమి చేయగలం ప్రభా. నాయన మరణముళ్ళు విరిచి గెలిచిన తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు. ఆయన సాతాను శీఘ్రముగా నీ కాళ్ల క్రింద వేసి తొక్కిన దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. నిందలతో నిండి ఉన్న మా హృదయాలను ప్రభా నీ దక్షిణ హస్తముతో ప్రభా నాయన నీ జీవము కలిగిన వాక్కులతో ప్రభా మమ్మల్ని స్తుతిస్తూ నేను మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. నీకు స్తోత్రములు స్తోత్రములు ప్రభా. అనేక మంది కుటుంబాలు నిస్సహాయ స్థితిలో, ఏమీ చేయలేని స్థితిలో ప్రభా, కుటుంబాల్లో నెమ్మది లేక, సంతోషము లేక, సమాధానము లేక, ఆరోగ్యము లేక, ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుచున్న మానవ జీవితంలో మేము జీవిస్తూ ఉండగా ప్రభా జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డ ఏ సంవత్సరము చేత, ఏ సమస్యల చేత, ఏ బలహీనతల చేత, ఏ ఉపద్రవముల చేత నాయన, ఏ కుటుంబంలో ఏ అలజడుల చేత నా తండ్రి శోధించబడుచున్నారో ఆ శోధనలు జయించే శక్తి మానవులకు సిద్ధపరచండి నాయన. సహాయకుడుగా తండ్రిగా మీరు మా పక్షాన ఉండి నడిపించమని కోరుచున్నాం. అనేక మంది బిడ్డలు గర్భఫలాలు లేక నిందలను అవమానాలను ఎదుర్కొంటున్నారయ్యా. నా తండ్రి అలాంటి వారిని ఆదరించండి నాయన. అన్నా నీ సన్నిధిలో నాయన మొరపెట్టిందయ్యా, ఎన్నో అవమానాలు ఎదుర్కొంది ప్రభా.
నాయన నాయన తన తోట కోడల వల్లనే ప్రభా ఎన్నో అవమానాలు, ఎంతో ఇబ్బందులు పడి ప్రభా నాయన అన్నా నీ సన్నిధిలో గోజాడింది ప్రభా, మొర్రపెట్టింది, కన్నీరు విడిచినప్పుడు ప్రభా అన్నా యొక్క గర్భఫలాన్ని తెరిచిన దేవుడు ప్రభా, వారి యొక్క గర్భఫలాన్ని తెరవండి నాయన. నీకే స్తుతులు స్తోత్రములు. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి ఉంచమని కోరుచున్నాం. నిన్నైనా ఆశీర్వాదం చేత మేలు చేత తృప్తిపడే బిడ్డలుగా నాయన ప్రతి ఒక్క బిడ్డల్ని సిద్ధపరచండి నాయన. నాయన జ్ఞాపకం చేసుకో బిడ్డలను నాయన, గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచేయండి. తల్లి బిడ్డను క్షేమ స్థితిలో ఉంచమని కోరుచున్నాం. అనేక ఇబ్బందులు పడుచున్నారు గర్భిణీ స్త్రీలు ప్రభా, తుంటి నొప్పులతోనూ ప్రభా నాయన నడుము నొప్పులతో, కాళ్ళ నొప్పులతో ప్రభా నాయన షుగర్లతో నాయన బీపీలతో ప్రభా నా తండ్రి నాయన రోజు ఎన్నో యొక్క ఇబ్బందితో బాధపడుచున్న బిడ్డలు ఉన్నారు నాయన. ఉమ్మనీరు ఎక్కువైన బిడ్డలు ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారు. డెలివరీకి దాని సమయం దగ్గర పడుచున్న ఉన్నారు ప్రభా. తల్లి బిడ్డను క్షేమ స్థితి ఉంచండి. డెలివరీ సమయంలో కూడా వారి దగ్గర సమృద్ధి అయిన పాలను సిద్ధపరచండి నాయన. ఆ బిడ్డ పాలు తాగకపోవడం ద్వారా నా తండ్రి కామెర్లు అని చెప్పి రకరకాల బలహీనతలు బిడ్డకు వచ్చి బాక్సుల్లో పెడుచున్నారు నా తండ్రి. దాని ద్వారా ఎన్నో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. అలాంటి ఇబ్బందులు వారు దరిచేరకున్నట్లు నాయన సమృద్ధికరమైన పాలను దయచేసి నాయన ఏ అలజడి ఏ కీడు అపాయాలు లేకుండా డెలివరీ సమయంలో మంచి డాక్టర్స్ని అక్కడ ఉంచి సిద్ధపాటు చేయండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సహాయకుడవు నాయన, స్తోత్రములు ప్రభా. సహాయం దయచి క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున వారిని భద్రపరచండి నాయన. నెలలు తక్కువ, రోజులు తక్కువగా ప్రభా నాయన ముందుగా డెలివరీ అయిపోయి హాస్పిటల్లో ప్రభా బాక్సుల్లో ఉన్న బిడ్డలను కనికరించండి. వారిని ఆయన జీవింపచేయండి. వారు నాయన నా తండ్రి నాయన వారు తల్లి ఒడిలో చేరే వరకు వారికి నాయన ఆరోగ్యాన్ని నెమ్మదిని అనుగ్రహించండి. డాక్టర్లకు సమయోచితమైన నాయన జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. ఒలివ చక్రవలే ప్రభా నాయన మన భోజన బల్ల చుట్టూ ఉండినట్లుగా నాయన ప్రభా వారి చుట్టూ నాయన తన బిడ్డల వారిని నింపుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన నీ కట్టడలను గైకొనే వారిగా ప్రభా ఉంటకు సహాయం దయచే. రెండింతల మేలు నీకు నేను చేసేదనని మాట్లాడుచున్నా. నీ ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటున్నావు ప్రభా. అలాంటి పాపములు మేము పడుకోకుండానట్లు రెండింతల ఆశీర్వాదాన్ని మేము నాయన పొందుకునే కృపను అనుగ్రహించండి. నీ బలిష్టమైన రెక్కల కింద ప్రతి ఒక్క బిడ్డలను భద్రపరచండి. అడుగుడి నీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకునని మాట్లాడుచును. వెతుకుడి నేను మీకు దొరుకునని మాట్లాడుతాను. తీయుడి తట్టుడి మీకు తీయబడినని మాట్లాడుతున్నాం ప్రభా. ప్రతి బిడ్డలు నాయన ఆ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకునే వారిగా నీ సన్నిధిలో నోరు తెరిచి ప్రభా అడిగేవారిగా, నీకు ఇచ్చేవారిగా ప్రభా, తీసుకునే వారిగా ఉండే కృపను ప్రభా నాయన ప్రతి బిడ్డలకు మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా. నాయన ఇంకా ప్రభా యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్న యవన కాలంలో యవనస్తులకు లోను కాకుండా వారి హృదయాల్లోని వాక్యాన్ని నిలకడగా ఉంచి నాయన వారి చుట్టూ నీ కావలి ఉంచి నడిపించి సహాయం దయచేయండి. మహోన్నతుడవు పరిశుద్ధుడు అయిన దేవ, అనేక మంది ప్రభా యవనస్తులు పాపములో నాయన నశించిపోచున్నారు ప్రభా. ఈ లోకంలో ఆ బిడ్డలందరినీ నాయన బలపరచండి, మంచి స్నేహితులను సిద్ధపరచమని కోరుచున్న. యోసేపు అయితే యవన కాలంలో ప్రభా నాయన ప్రభా తన యజమానురాలు ప్రభా నాయన పాపమునకు పాల్పడినప్పటికీ నాయన పాపము నుంచి పారిపోయి ప్రభా నా తండ్రి యోసేపు నాయన ఐగుప్తులకు ప్రభా రాజుగా నియమించావయ్యా. చెరసాలలో ఉన్నప్పుడు ఎన్నో శ్రమలు అనుభవించినప్పటికీ నాయన తన పాపం నుంచి తప్పుకున్నాడు కాబట్టే ప్రభా తన యొక్క రాజ్యాన్ని అంతటికీ ప్రభా మరో ఇంట అంతటికి ప్రభువుగా నువ్వు నియమించవయ్యా. అలాంటి యవనస్తులను సిద్ధపరచండి. పాపం అవకాశం వచ్చినా కూడా దాన్ని చేయకుండానట్లు పాపము నుంచి నాయన పారిపోయే వారి వలె నాయన మీరు చీకటి సంబంధులు కారు కనుక మీరు వెలుగు సంబంధులు కాబట్టి వెలుగులో ఉండే బిడ్డల వలె ప్రతి యవనస్తులను ప్రతి ఒక్క బిడ్డలను సిద్ధపరచండి నాయన. లోక పాపమును మోసుకుని పొడుచున్న జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతిని కలుగజేస్తానన్న దేవుడు నాయన. మేము పాపములో మోస్తూ పాపము భారంలో నాయన బ్రతుకుచున్న వారమే కానీ ప్రభా నీ దగ్గరికి అందరూ రాలేకపోతున్నారయ్యా నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలు నీ రాజ్యానికి నాయన చేర్చబడాలంటే ప్రభా నీ వాక్యాన్ని విని వాక్యాన్ని ఎత్తిపట్టి జీవించే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించిన ఆయన నీ జీవము కలిగిన వాక్కులతో శాశ్వతమైన ప్రేమతో వారు శోభాతిశయముగా వారి ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రము నాయన. అదే రీతిగా ప్రభా భార్యాభర్తల మధ్య సఖ్యత లేక కుటుంబాలు నాయన పాడైపోచున్నాయి. సఖ్యతను పుట్టించండి, సమాధానాన్ని ఇవ్వండి నాయన. కుటుంబ వ్యవస్థను కాపాడుకొని బిడ్డలను ఎలా రీతిగా పెంచుకోవాలంటే జ్ఞానాన్ని దయచేయండి నాయన. యెహోషువ వారైతే ప్రభా తన యొక్క నా తండ్రి నాయన కుటుంబాలు తను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించున్నాం అని చెప్పినట్లుగా మేము ప్రభా మా కుటుంబాలుగా నాయన అనేక మంది బిడ్డలు లేరు ప్రభా, కుటుంబాలుగా మందిరాలకు రాలేపోతున్నారు. ఆ కుటుంబాలుగా నీ మందిరానికి వచ్చి నిన్ను సేవించే బిడ్డలుగా సిద్ధపరచండి. మా బిడ్డల్ని నీ నమ్మకత్వంలో ప్రభా నీ ఎందు విశ్వాసకర్తలుగా ఎలా పెంచాలో మాకు నేర్పించండి. అలా నాడు ప్రభా యెహోషువ నా తండ్రి నాయన యెరికో కూడా నా తండ్రి 7 రోజులు నాయన ప్రతిరోజు నాయన ఒకసారి తిరగమన్నప్పుడు 2 రథములు కలిగిన నాయన తిరగగల పెద్ద యెరికో గోడను ప్రభా ఎలా కూలుస్తారని పిల్లలు అన్నప్పుడు ప్రభా ఎర్ర సముద్రం 2 పాయలుగా చేసిన దేవుడు, బండని నీళ్లు ఇచ్చిన దేవుడు, అలాంటి గొప్ప దేవుడు ఈ యొక్క యెరికో గోడను కూల్చడం సాధ్యం కాదా అని చెప్పి ప్రభా అది సాధ్యపడుతుంది, మీ ఎంత మీరు చేయమన్నప్పుడు ప్రభా బిడ్డల్లో విశ్వాసాన్ని బలపరిచి ముందుకు సాగించాడు యెహోషువ కూడా ప్రభా. నా తండ్రి మేము కూడా నా తండ్రి ఆ బిడ్డలు విశ్వాసంలో సన్నగిల్లుకుంటున్నట్లు బిడ్డలను విశ్వాసంలో ఎలా పెంచుకోవాలో ముందుకు సాగించాలో అట్టి జ్ఞానాన్ని మాకు కూడా అనుగ్రహించి విశ్వాసంగా నాయన మేము ఆరాధించటమే కాను కానీ నా బిడ్డలు మొరపెట్టినప్పుడు ఆ కార్యాలు జరుగుతాయి అన్నావు ప్రభా. ఆనాడు నా తండ్రి యెహోషువ మాత్రమే కాదు కానీ ఆ బిడ్డలు కూడా స్తుతులు అర్పించినప్పుడు యెరికో గోడ కూలిపోయినట్లుగా నాయన మేము చేసిన ప్రార్థనలు మా బిడ్డలకు కాదు కానీ వారి గురించి వారిని సన్నిధిలో నోరు తెరిచి ప్రార్థన ఎలా చేసుకోవాలో అది మేము నేర్పించే ప్రతి తల్లులను తండ్రులుగా మమ్మల్ని సిద్ధపరిచి జ్ఞానాన్ని అనుగ్రహించండి, బిడ్డలకు వినయాన్ని అనుగ్రహించండి, నీ దయలో బిడ్డలను పెంచుకునే జ్ఞానం ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. ఈ లోకంలో మేము ఇవ్వగలిగిన ఆస్తులు అంతస్తులు ఏమీ ఉన్నాను వ్యర్థమే కానీ నా తండ్రి మా బిడ్డలకు నిన్ను ఆస్తికర్తగా తండ్రిగా మేము వారికి ఇచ్చే కృపను అనుగ్రహించండి నాయన. ఏది అయినాను ఎలా అయినాను నీ మీద ఆధారపడుట వారికి నేర్పించే కృపను నాయన, నిన్ను అడుగుట వారి దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని పొందుకునే జ్ఞానాన్ని మా బిడ్డలకు మేము నేర్పించే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. వాక్యంతో కూడిన జ్ఞానాన్ని మాకు నేర్పిస్తున్నాం నా తండ్రి. అలాంటి జ్ఞానము కలిగిన వారి వలె జ్ఞానమైన జీవము కలిగిన వాక్కుల చేత నా తండ్రి మేము ఉండే కృపను అనుగ్రహించండి. అలనాడు పౌలు గారు నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి బోధించినప్పుడు ప్రభా లుదియా హృదయము తెరవబడినట్లు లుదియా హృదయం తెరవడం వల్ల కుటుంబాన్నంతా రక్షించబడింది ప్రభా. అలాగే ప్రభా నా తండ్రి అలనాడు ప్రభా అనేక మంది దైవజనులు నీ సువార్త కూడికలు పెట్టుచు, వీధి కూడికలు పెట్టుచు నాయన అనేక ప్రాంతాల్లో గృహ కూడికలు పెట్టుచు నాయన గ్రామ సభలు పెట్టుచు నా తండ్రి నీ సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఎవరో ఒకరి హృదయాల ద్వారా ఆత్మ ద్వారా బాణం అట్టుబడి వారి కుటుంబాలు రక్షించబడే తల్లులుగా తండ్రులుగా మీరు సిద్ధపరిచి సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాం ఆయన. క్రీస్తేసు మహిమైశ్వర్యం చొప్పున ప్రతి కార్యము సఫలమగునట్లు నీ ఉన్నతమైన రాజ్యానికి మేము వారసులుగా ఉండే కృపను అనుగ్రహించండి నాయన. అక్కడైతే కష్టాలు ఉండవు, కన్నీళ్లు ఉండవు నాయన, ఈ ఆకలి దప్పికలు ఉండవు నాయన, ఈ బాధలు ఉండవు కదా ప్రభా. అలాంటి ఉన్నతమైన స్థలము కోసం, ఉన్నతమైన పరిశుద్ధ రాజ్యము కోసము నాయన మేము నాయన నివరమైన స్థలములో జీవిస్తూ నాయన నిస్సహాయ స్థితిలో జీవిస్తున్న వారము నాయన. ఇక్కడ ఎంత పోరాటం చేస్తున్నాం కానీ నీ పరలోక రాజ్యములో ఉండబోయే రాజ్యము కొరకు మా పరిశుద్ధతను మేము కాపాడుకోలేని స్థితిలో ఉంటున్నామేమో. అలా కాకుండా ప్రభా ఉన్నతమైన రాజ్యము కొరకు మా పరిశుద్ధతను కాపాడుకొని నాయన మేము పరదేశులం కాబట్టి, ఈ లోక సంబంధం కాదు కాబట్టి నాయన మమ్మల్ని మేము నాయన ఎక్కడ తగ్గించుకోవాలో ఎక్కడ హెచ్చించుకోవాలో మాకు దయచేయండి నాయన. మీరు చల్లగానైనాను ఉండు వెచ్చగానైనా నుండు కానీ నునువెచ్చని స్థితిలో ఉంటే భూమి వేయబడతారని మాట్లాడుచున్న దేవుడు మేము ఏ స్థితిలో ఉన్నా ఎలా ఉన్నా కూడా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నాయన నా తండ్రి ఏక మనసు ఏకాత్మ ఏక హృదయము కలిగి జీవించే వారిగా ఉంటకు సహాయము దయచి మా కుటుంబాలను మా బిడ్డలను అటు రీతిగా నడిపించమని కోరుచున్నాను ఆయన. అదే రీతిగా మరొకసారి జ్ఞాపకం చేసుకోండి, వాతావరణాన్ని అనుకూలపరిచింది.
అధికమైన వర్షాల ద్వారా అనేక ప్రాంతాలు మునిగిపోయి వ్యవసాయాలు పాడైపోయి రైతులు నాయన నష్టపోయి ప్రభా నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు. నా తండ్రి లోతట్టు ప్రాంతాలు నివాసం చేయడానికి నివసించటానికి నాయన స్థలము లేక, గృహంలో నీళ్లు వచ్చి తినటానికి ఆహారం లేక, పిల్లలకు పాలు లేక ఎంతోమంది బిడ్డలు నిస్సహాయ స్థితిలో ఉన్నారయ్యా. అధికారులకు మంచి మనసు ఇచ్చి వారికి తగిన నా తండ్రి సహాయం చేయవారు లాగున మీరు సిద్ధపరచండి నాయన. మా భారతదేశాన్ని మీరు కాపాడండి. ప్రపంచవ్యాప్తంగా నా తండ్రి అనేక ప్రాంతాల్లో యుద్ధాలు జరుగుచు నా తండ్రి యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేయమన్నావు. అక్కడ నుండి మళ్ళా తిరిగి రాజ్యాన్ని ఏలబోయే స్థలం అని చెప్పావు నాయన. అట్టి యెరూషలేము క్షేమం కోసం మేము ప్రార్థించే బిడ్డలుగా మిమ్మల్ని సిద్ధపరచండి. అట్లా ప్రతిరోజు అనేక అంశాల కొరకు నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నాం నాయన. క్రీస్తు యేసు మహిమ చొప్పున జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నాం. ఈ రాత్రికాల సమయంలో మా గృహాల చుట్టూ, మా పడకల చుట్టూ నీ దయగల రెక్కల కింద కంచి వేయండి. మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డల యొక్క అవసరతలు, వాళ్ళ యొక్క సమస్యలు ఏమయ్యో మాకైతే తెలీదు. వాళ్ళు ఏ బలహీనతలతో బాధపడుచున్నారో, ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో, వారి యొక్క నాయన స్థితిగతులు ఏమిటో తెలీదు నాయన. బిడ్డల స్టడీస్ కోసం అడుగుచున్నారేమో నాయన, బిడ్డల భవిష్యత్తు ఏంటని అడుగుచున్నారేమో మాకైతే తెలీదు. వారి యొక్క ఆలోచనలు కూడా, వారి యొక్క ప్రార్థనలు కూడా మీరు సఫలపరిచి తండ్రిగా మీరు సహాయం దయచేయండి. మా బంధువులు అనేక మంది మారవలసిన ఉన్నారు, మా స్నేహితులు ఉన్నారు ప్రభా. మా రక్త సంబంధికులను భద్రపరచండి, మార్చండి నాయన, సహాయం దయచేయండి. మా కుటుంబాల్లో భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాలను, ఆయుష్నివ్వగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో పడుకొనుచుండగా పడకల చుట్టూ కంచి వేయండి. ఏ కీడు లేకుండానట్లు, పీడకలలు రాకుండానట్లు నాయన, గడిబిడులు ఏమీ రాకుండానట్లు అపవాది తంత్రములు లయపరిచి క్షేమమైన నిద్రను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి మరలా వేకుజామున లేసి నన్ను స్తుతించి ఘనపరిచే కృపను ప్రతి ఒక్క బిడ్డలకును, మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలకు, మా కుటుంబాలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యన్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.